Welcome to SR media. Chittoor నగరపాలక మండలిలో స్టాండింగ్ కౌన్సిల్ సభ్యుల ఎన్నికలు జరిగాయి. మొత్తం 50 మంది కార్పొరేటర్లు ఎన్నికల్లో పాల్గొనాల్సి ఉండగా 32 మంది మాత్రం పాల్గొన్నారు. 20 మంది వైసీపీ కార్పొరేటర్లు ఎన్నికలను బాయ్కాట్ చేశారు. డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డిలు నగరపాలక కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. 5 మంది స్టాండింగ్ కౌన్సిలింగ్ సభ్యులను ఎన్నుకోవాల్సి ఉండగా మొత్తం 8 మంది పోటీ చేశారు. ఎమ్మెల్యేతో డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మొత్తం 5 మంది సభ్యులకు గాను 3 టీడీపీ, 2 వైసీపీ కావాలి అని ఎనామిస్ చేస్తామని కోరారు.
అన్న, ఒక్క నిమిషం అన్న చూడండి. అన్న, అన్న, అన్న.
అందరికి ఒక కాపీ ఇచ్చేస్తూ వాట్సాప్
నా అట్లే ఉండండి.
పెట్టేసినా
మీరు పట్టుకోండి ఒకసారి.
ఉండు, తీసుకున్నా
డిక్లరేషన్ ఇస్తా ఉన్నాం నీకు.
లేదు కదా.
పోటీ చేసిన వాళ్ళకి కాదు ఇది ఇచ్చేది, మీడియాకి ఇస్తా ఉన్నా. ప్రెస్కి నీ తరపున అందరికి ఇచ్చా, నిన్ను పిలిచా. A for Ashok alphabetic గా ఎలక్షన్ న్యాయబద్ధంగా చేశాడు కాబట్టి మీడియా కూడా ఆల్ఫాబెటిక్ గా అశోక్ చేతికి ఇస్తాం. ఓకేనా?
అన్న, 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 అట్లే ఉండండి.
ఇంకా నన్ను సో అందరికీ నమస్కారం. ఈరోజు municipal corporation standing committee election conduct చేయడం జరిగింది. మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే 5 అభ్యర్థులు పాల్గొన్నారో 5గురికి కూడా మంచి మెజారిటీతో వైసీపీలో గెలిచిన మరికొందరు కార్పొరేటర్లు కూడా ఓటు వేసి గెలిపించడం జరిగింది. అంటే ఇది శుభ పరిణామం. ఎందుకంటే చిత్తూరు మున్సిపాలిటీ డెవలప్ కావాలి అంటే మంచి సంఖ్యలో మెజారిటీ ఉండాలి కాబట్టి మేము అందరినీ ఓటుని అడగడం జరిగింది.
అడిగిన సందర్భంలో మాకు వచ్చిన రిజల్ట్స్ చూస్తే నిర్మలాకి 29 మంది ఓటింగ్ చేశారు, రాజేష్ కుమార్ రెడ్డికి 29 మంది ఓటింగ్ చేశారు, శశికుమార్కి కూడా 29 మంది చేశారు, సుష్మా ఎస్కి 29 చేశారు, అశోకన్ కే 28 చేశారు. సో ఎవరినైతే మేము బలపరిచామో అందరూ కూడా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే చిత్తూరు పట్టణానికి సంబంధించిన మున్సిపాలిటీలో అన్ని వర్కుల్లో కూడా ప్రతి వార్డుకు సంబంధించిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి ఓటు వేసిన వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వారు ఓడిపోతామని తెలిసి ఇక్కడికి వచ్చి ఓడిపోతామని తెలిసిన తర్వాత కిందికి వెళ్ళి బాయ్కాట్ అంటూ రాజకీయాల్లో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ గమనించారో లేదో, మేము ఎలక్షన్లో కంటెస్ట్ చేశాము. న్యాయబద్ధంగా అధికారం మా చేతిలో ఉన్న వారు అధికారం కోల్పోతామనే భయంతో వారి పార్టీకి సంబంధించిన వారే ఓటేయరని తెలుసుకొని మేమేదో ఎలక్షన్లో ఇక్కడేదో మేనేజ్ చేస్తాం, మేనేజ్ చేస్తే 50కి 50 తెచ్చుకునే వాళ్ళము. ఎలక్షన్ కంటెస్ట్ చేశాము. వారు కూడా కొందరు మంచిగా చిత్తూరు అభివృద్ధి చెందాలని వైసీపీకి చెందిన కొందరు కార్పొరేటర్లు కూడా ఓటు వేసి సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి రాజకీయాలు ఎప్పుడూ రాజకీయంగానే ఉండాలి తప్పితే మేమేదో చేశాము, మేము చాలా నిజాయితీగా ఎలక్ట్ చేశామన్నట్టు మాట్లాడారు ఇంతకుముందు ఇక్కడ. సో ప్రజలు అన్నీ గమనిస్తుంటారు. సో ఇది కూడా ప్రజలకే అంకితం చేస్తూ ఈ చిత్తూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఎవరైతే సహకరించారో వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గెలిచిన ఐదుగురికి కూడా ప్రత్యేక ధన్యవాదం తెలియజేస్తున్నాను.
మూడు మార్చు గురు.
అశోక్ అన్న, ఒక ఓటు తగ్గింది ఎవరు ఎవరు యాక్టివ్ ఉన్నారు? తెలిసిపోయింది అది ఎవరని కూడా. అవునా? నువ్వే వేయలేదు, మర్చిపోయి.
మస్తానా కొంచెం అంటే పినాలి అందుకా.
ఎందుకు దాని పినాలి అనుకుంది.
Okay okay okay.
ఎవరికి వేయాలి ఇప్పుడు ఇది?
అన్నా, నేరుగా చూడండి. మేడం కూడా వస్తా.
సార్ సార్ ఇటు చూడండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ఇటు చూడండి.
అన్నా, నా ఒక్క నిమిషం అన్న, మేడం నిలబడలే. అన్నా చూడన్నా. అన్నా నా నా.
Okay sir.
మన బ్యాలెట్ బాక్స్ అండి. ఇది కంప్లీట్ ఎంటీగా ఉన్నది. మీ ఫర్ your reference ఒకసారి చూపిస్తున్నాము. ఈ కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా ఒక వీడియో రికార్డ్ కూడా చేస్తున్నాము. అటు తిప్పి లాక్ అయ్యి.
ఓకే ఓకే
చూశారు కదా,
రామకృష్ణ గారు
క్యాండిల్ తెచ్చేసి ఎనీవే మొత్తంగా రికార్డ్ చేస్తా ఉన్నాము.
చేసి కౌంటింగ్ అప్పుడు ఓపెన్ చేస్తాం.
ఇవి చేస్తాం.
సీల్ వేసి అయితే బెటర్.
ఏసీ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, బై డిఫాల్ట్ సెక్రటరీ గారు ఉన్నారు కాబట్టి తను ప్రిసైడింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేసి ఉన్నాము. అలాగే అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆదాం గారిని అపాయింట్ చేసి ఉన్నాము. అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు బ్యాలెట్ పేపర్స్ ఇష్యూకి తన రెస్పాన్సిబిలిటీ. ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు will be sitting here. He will foresee like entire process ప్రాపర్గా జరుగుతుందా లేదా అనేది. సో ఇక్కడే బ్యాలెట్ పేపర్ ఇష్యూ, ఇక్కడే ఓటర్ కాస్టింగ్ అనేది ఇబ్బంది ఉంటుంది. ఎక్కడ కూడా ఓటింగ్ కంపార్ట్మెంట్ ఉన్న చోట బ్యాలెట్ పేపర్ ఇష్యూ ఉండకూడదు కాబట్టి ఆ ప్లేస్ని నేను we have taken it up. ఈ పార్ట్ కాకుండా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి మీ బ్యాలెట్ పేపర్ తీసుకున్న తర్వాత ఓట్ వేసేసి ఇందులో వచ్చి డ్రాప్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. యా, నిన్న ఒక డెమో కూడా మనం పెట్టి ఉన్నాము. ఎవరికైతే డౌట్స్ ఉందో అందరూ కూడా వచ్చేసి ఎలా ఓటు వేయాలి అనేది. ఫర్ your sake మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. మనకి టోటల్గా 50 మంది కార్పొరేటర్లు ఉన్నారు. మనకి 5 స్టాండింగ్ కమిటీ మెంబర్స్ని ఐదుగురిని ఎన్నుకోవాల్సి ఉంది కాబట్టి ఒక్కరు ఐదుగురిని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది 5 కంటే తక్కువ కూడా పెట్టవద్దు, ఎక్కువ 6 పెట్టినా 7 పెట్టినా కూడా ఖచ్చితంగా మీ ఓటు అనేది చెల్లకుండా ఉంటుంది. సో దయచేసి మీరు ఆ 5 ప్రాపర్గా పర్సన్ నేమ్ ఇక్కడ ఉంటుంది, రైట్ సైడ్లో టిక్ మార్క్ పెట్టడానికి మీరు అసైన్ చేసి ఉన్నాము. మీరు పెన్సిల్ యూజ్ చేయొచ్చు, పెన్ యూజ్ చేయొచ్చు, ఏ కలర్ పెన్ అయినా యూజ్ చేయొచ్చు దయచేసి. కాకపోతే క్రాస్ పెట్టకండి, టిక్ మార్క్ పెట్టేసేయండి. ఐదింటి పైన టిక్ మార్క్ పెట్టేసేసి డ్రాప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒకసారి ఓటేసిన తర్వాత ఎవరు కూడా ఇక్కడ వెయిట్ చేయొద్దు. అండ్ ఎప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ అవుతుందో ఓన్లీ పీఓ ఉంటారు, తను మాత్రమే ఉంటారు. దయచేసి I request everyone to, ఇది ఓన్లీ పర్పస్ చూపించడానికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ అసెంబ్లీ కూడా చేయడం జరిగింది ఉన్న వాళ్ళకి. సో దయచేసి మీరు అటు సైడ్ వెళ్ళేసి అలా వచ్చి బ్యాలెట్ తీసుకొని ఈ దారిలో వచ్చేసి ఓట్ వేసి వెళ్ళిపోవాలి.
చెప్పాలి. 5 ఓట్లు వేసుకోవచ్చు, ఎక్కువ వేయకూడదు.
So no one should be sitting here. అర్థమైందండి?
మన మధ్య చాలమ్మా.
చెల్లదు,
చల్లదా?
వేయాల్సిందే, ఐదుగురిని చూస్ చేసుకోవాల్సిందే. సో దయచేసి your choice is to elect 5.
Less than 5 చేయొచ్చు, వాళ్ళ ఇష్టం చెప్పారు.
లెస్ దాన్ 5 చేస్తే మళ్ళీ అగైన్
2 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు, 5 కన్నా తక్కువ వేయాలి, ఎక్కువ వేయకూడదు అంతే. ఎక్కువ వేస్తే ఇన్వాలిడ్, తక్కువ వేయచ్చు.
తక్కువ వేయచ్చు, నాలుగు వేసుకోవచ్చు, ఆరు వేసేది రెడీగా ఉండదు, దాని గురించి కాదు. ఇన్వాలిడ్ ఎట్లా?
6 వేయకూడదు, 7 This attention to the candidates and the representatives. Now I declare the elected candidates. ఇప్పటివరకు కౌంటింగ్ జరిగిన ప్రాసెస్ మొత్తం మీరు చూశారు. కౌంటింగ్ జరిగిన తర్వాత టోటల్గా ఎందరికి ఎన్ని ఓట్స్ వచ్చాయి అనేది ఫైనల్ టాబ్యులేషన్ చేసిన తర్వాత ఎలక్టెడ్ క్యాండిడేట్స్ని as per the votes cast ఇప్పుడు డిక్లేర్ చేయడం జరుగుతుంది. K Nirmala, congratulations. And S Rajesh Kumar Reddy garu 29 votes polled, 29 votes to Nirmala garu. Sasikumar R, third candidate, 29 votes polled to him. Sushma S, 29 votes polled. Ashokan S K, 28 votes polled. So మనకి 5 మెంబర్స్ కావాలి. 5 మెంబర్స్ లిస్ట్ ఎలక్టెడ్ డిక్లేర్ చేయడం జరిగింది. ఇకపోతే రిమైనింగ్ ముగ్గురు క్యాండిడేట్స్కి శోభకి 2 ఓట్లు, చంద్రశేఖర్ ఆర్ గారికి 1 ఓటు, మధుబాబు గారికి 1 ఓటు రావడం జరిగింది. సో హైయెస్ట్ ఓట్స్ వచ్చిన వాళ్ళని ఇప్పుడు డిక్లేర్ చేసి అది నోటీస్ బోర్డులో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. Thank you అండి. Thank you.